పిల్లలకి మీకు ఒంట్లో బాగాలేకపోతే ఎలా ఎంగేజ్ చేస్తాము బాగోలేనప్పుడు?
Hello everyone, welcome back to another video. So ఈ వీడియోలో అయితే ఇప్పుడైతే నేను బాగానే ఉన్నాను, బట్ బాగాలేనప్పుడు మా పిల్లలతో ఎలా ఎంగేజ్ చేశాను అని చెప్పేసి ఈ వీడియోలో షేర్ చేసుకుందాం అని వీడియో చేస్తున్నాను. మేమైతే సమ్మర్ వచ్చేసింది మాకు టులిప్స్ చూడడానికి అని చెప్పేసి. ఇది ఓన్లీ ఈ వీకెండే ఉంటుంది. ఎవ్రీ ఇయర్ మేము వెళ్తాం అనమాట టులిప్స్ చూడడానికి. సరే, సో నాకైతే ఇయర్ ప్రాబ్లం వచ్చిందనమాట. యూజువల్గా అంటే నాకు ఎప్పుడు ఇయర్ ప్రాబ్లం ఉంది. Twelve years thirteen years back నాకు సర్జరీ అయిందనమాట. సైనసైటిస్ రిలేటెడ్ ఇయర్ నుంచి సర్జరీ అయ్యింది. సో అది అప్పుడప్పుడు చాలా ట్రబుల్ ఇస్తూ ఉంటే యాంటీబయాటిక్స్ తీసుకుంటే తగ్గేదనమాట. వన్ వీక్ అలా ఉంటే తగ్గిపోతుంది. బట్ ఈసారి వన్ వీక్ అది ఫార్టీ ఫైవ్ డేస్ అయినా కూడా తగ్గలేదు. అది ఫార్టీ ఫైవ్ డేస్ సఫర్ అయ్యాను నేను. ఫార్టీ ఫైవ్ డేస్ యాంటీబయాటిక్స్ తీసుకున్నాను, రోజుకి three times three times a day తీసుకున్నాను, అయినా తగ్గలేదు. ఎమర్జెన్సీకి వెళ్ళాను, అయినా తగ్గలేదు. ఫైనల్లీ అయితే కొంచెం తగ్గింది, బట్ స్టిల్ లోపల ఏమవుతుంది అన్నది అయితే ఇంకా తెలీదు. ఈఎన్టీ రిఫరల్ అయితే పెట్టారు మా ఫ్యామిలీ డాక్టర్. ఈఎన్టీ రిఫరల్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఇక్కడైతే కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ చూపిస్తాను. యూజువల్గా ఏంటి అంటే ఇలా హెల్త్ బాగాలేనప్పుడు నేను ఏంటంటే, నాన్నమ్మ కొంచెం స్లోగానమ్మా, యూజువల్గా ఇలా హెల్త్ బాగాలేనప్పుడు ఏంటంటే నేను కొత్త కొత్త యాక్టివిటీస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను అనమాట. రోజు చేయించే యాక్టివిటీస్ చేస్తే మళ్ళీ కానీ తీసి మనం ఇచ్చామనుకోండి బోర్ కొట్టేస్తుంది అనమాట వాళ్ళకి. అలా కాకుండా నేను సపరేట్గా, ఎందుకంటే నా హెల్త్ గురించి నాకు తెలుసు, నాకు ఎప్పుడూ బాగోకుండానే ఉంటాను, ఏదో ఒక ప్రాబ్లం పెట్టుకుంటూనే ఉంటాను అనమాట. అది నాకు చిన్నప్పటి నుంచి అది ఉందన్నమాట. చిన్నప్పటి నుంచి ఏదో ఒక సఫర్ అవుతూనే ఉంటాను హెల్త్ విషయంలో. సో ఇప్పుడు కూడా ఇద్దరు పిల్లలతో ఎంగేజ్ చేయాలి కాబట్టి హెల్త్ బాగాలేనప్పటికని చెప్పేసి కొన్ని యాక్టివిటీస్ ఉంచుకుంటాను అనమాట నేను. సో అవి హెల్త్ బాగాలేనప్పుడు మాత్రమే తీస్తాను. అది మంత్లీ మంత్లీ కాదు, టూ మంత్స్కి ఒకసారి అయితే అలాంటి యాక్టివిటీస్ తీస్తాను అనమాట. సో ఇక్కడైతే కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ చూపిస్తాను చూడండి. యూజువల్గా ఏంటంటే ఫస్ట్ వాళ్ళకి అటెన్షన్ స్పాన్ ఇంక్రీజ్ అయ్యి వాళ్ళంతటి వాళ్ళు అన్నీ చేయగలిగినప్పుడు, ఇలా మనకి హెల్త్ బాగాలేనప్పుడు కూడా మనకి ట్రబుల్ చేయరు అనమాట. వాళ్ళంతా వాళ్ళే చేసుకుంటారు అన్ని. సో నా కేసులో ఆల్మోస్ట్ నేను ఫార్టీ ఫైవ్ డేస్ మా అన్నయ్యకి కానీ మా బాబుకి కానీ ఏమీ నేను చెప్పలేదు. వాళ్ళంతా వాళ్ళే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి వదిలేశాను. సో యా సో Instagram నేను కొన్ని కొన్ని పెట్టాను కదా జీకే క్వశ్చన్స్, అవన్నీ నేను ఎప్పుడో తీసినవి స్కెడ్యూల్ చేసి వదిలేస్తాను అనమాట తర్వాత తర్వాత వాటికి. సో అవి ఎప్పుడో తీసినవి అలా స్కెడ్యూల్ చేశాను. అండ్ యా యూట్యూబ్లో కూడా నేను కొన్ని కొన్ని రోజులు వీడియోస్ చేయలేదు కదా, జస్ట్ ఆల్రెడీ అయ్యినవే పాతవే Instagram అన్ని క్లబ్ చేసి మళ్ళీ యూట్యూబ్లో పెట్టాను. ఎందుకంటే అసలు నాకు మాట్లాడే పరిస్థితిలో లేనన్నమాట నేను. నోరు తెరిచి నోరు తెరిచినా కూడా ఇటు సైడ్ చాలా పెయిన్ వచ్చేదన్నమాట. సో అదనమాట. ఇక్కడ కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే పెడతాను చూడండి. యా బాగాలేనప్పుడు, ఇలా హెల్త్ బాగాలేనప్పుడు నేను ఎలా పాజిటివ్గా ఉంటానంటే లాట్ ఆఫ్ కోట్స్ చదువుతాను అనమాట. యూజువల్గా నాకు టీవీ చూసే అలవాటు లేదు, వీడియోస్ చూసే అలవాటు లేదు.
వీక్లీ వన్స్ మూవీ చూస్తాను అంతే, కామ్గా రిలాక్స్గా ఉండడం కోసం అప్పుడప్పుడు అంతే. వీక్లీ ఒక్కొక్కసారి వీక్లీ వన్స్ చూస్తాను, ఒక్కొక్కసారి టూ వీక్స్కి ఒకసారి చూస్తాను తప్ప టీవీ చూసే అలవాటు లేదనమాట. బట్ నేను ఎలా ఓవర్కమ్ చేస్తాను అంటే ఎక్కువ కోట్స్ చదువుతాను, బుక్ చదువుకుంటాను. ఇప్పుడైతే మాట్లాడే స్థితిలో లేను కాబట్టి ఆ టైం అంతా వన్ మంత్ అంతా లాస్ట్ వన్ మంత్ అంతా అలా బుక్స్ చదువుకుంటూ ఉన్నాను అనమాట. సో అలా అయితే కొన్ని కొన్ని కోట్స్ నేను అందుకే లాస్ట్ వీడియోలో కూడా ఒక కోట్ పెట్టాను అనమాట ఇది అని. సో కొంచెం కొంచెంగా కోట్స్ చదివి పాజిటివ్గా ఉండడానికి ట్రై చేస్తాను అనమాట. ఎక్కువ మనం పాజిటివ్ ఆలోచిస్తూ ఉంటే మనకు పాజిటివ్ జరుగుతుంది అని చెప్పేసి ఒక కోట్ ఉంది.
దీప్యమానం సుదర్శనమివాపరం తత్ర షోడశ శక్తీనాం స్థానాని వివిధాని చ సర్వోపస్కరయుక్తాని సమృద్ధాని వసంతి.
నేను ఇక్కడ అన్ని బ్యాలెన్స్ చేస్తానండి. యూజువల్గా యాక్టివిటీస్ ఇస్తాను, పార్క్స్కి తీసుకెళ్తాను, నేచర్కి ఎక్కువ దగ్గరగా ఉండేలా చూస్తాను. స్క్రీన్స్ టైం ఇవ్వను అసలు, నేను టీవీ కానీ అలాంటివి ఏమి ఇవ్వను కదా స్క్రీన్ టైం. కానీ ఎంతసేపు అని మనం పార్క్స్కి వాటికి తీసుకెళ్తాము, ఎక్కువసేపు ఉండలేం కదా, అది ఒక్క ఈవినింగ్ మాత్రమే పెట్టుకోగలం. సో ఆన్యకి ఏంటంటే నువ్వేం చెప్పకపోయినా పర్లేదు, బట్ నువ్వు నాకు కనిపిస్తూ ఉండాలి అంటది అనమాట. చాలా ఎమోషనల్ అయిపోతుంది. చాలా రోజులు నేను తన్ని హక్ చేసుకోలేదన్నమాట, నాకు బాగాలేదని చెప్పేసి. సో ఒకరోజు ఇలా సడన్గా వచ్చేసి ఏడ్చేసింది. సో నేను అందుకే తనకి శ్లోకాస్ పెట్టేసి వదిలేస్తాను, అది జస్ట్ వినేవే. అలెక్సాలో జస్ట్ శ్లోకాస్ పెట్టేసి వదిలేస్తే అలా నన్ను చూస్తూ కూడా కామ్గా కూర్చుంటుంది. ఒకరోజు నేను చాలా రోజులు అయిపోయింది నిన్ను హక్ చేసుకొని అని చెప్పేసి ఇలా ఏడ్చేసింది.
ఎందుకు సడన్గా వచ్చి హక్ చేసుకున్నావు నన్ను? ఏమైంది? Why are you not feeling better చెప్పు. ఏమైందమ్మా? ఏమైంది చెప్పు. డాడీ కనిపించలేదా?
కాదు.
మరేంటి?
సో అదనమాట తనకి నేను ఎప్పుడు రోజంతా కూడా తను నేను కనిపిస్తూ ఉండాలి. నేను అంటే జస్ట్ కనిపిస్తే చాలు, అంత పక్కన కూర్చొని ఏం చెప్పకపోయినా పర్లేదు కానీ కనిపిస్తూ ఉండాలి, హక్ చేసుకుంటూ ఉండాలి, కిసులు పెడుతూ ఉండాలన్నమాట రోజులో. లేకపోతే తనే వచ్చి అలా హక్ చేసుకుంటుంది. నాకు కొంచెం బాగా హెడేక్గా బాగా ఇయర్ పెయిన్గా ఉంది అని చెప్పేసి నేను ఎక్కువ పడుకుంటూ ఉండేదాన్ని. మా హస్బెండ్ వెళ్ళనిచ్చేవారు కాదనమాట, నా దగ్గరికి డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి వెళ్ళనిచ్చేవారు కాదు. ఇది నేను ఆల్రెడీ యాక్టివిటీస్ దాంట్లో చెప్పాను కదా, నేను కొన్ని కొన్ని యాక్టివిటీస్ ఉంచుకుంటాను అని చెప్పేసి. ఇది కొత్తదనమాట. ఇదేంటంటే ఇక్కడ కెనడాలో కొన్నది, సో ఇండియాది లింక్ లేదు నా దగ్గర. ఇదేంటంటే అలా వాళ్ళు డ్రా చేస్తే అది వాటర్ వేయాలన్నమాట దాంట్లోని. అది వాటర్ వేసిన తర్వాత ఇలా డ్రా చేసుకుంటూ ఉంటే ఆ కలరింగ్ వస్తుంది. దాని తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత అది డ్రై అయిపోద్ది అనమాట. చాలా మంచిగా అనిపించి చాలాసేపు ఎంగేజ్ అయ్యారు. So almost like one week అంతా దీంతోనే ఉన్నారు. సో ఇలా మొత్తం కలర్ అయిపోతుంది. వాళ్ళ జస్ట్ ఎక్కడ డ్రా చేసినా ఇలా మొత్తం మొత్తం ఇలా కలర్ అయిపోయిన తర్వాత కొంచెం సేపు ఒక మ్యాక్సిమం ఒక వన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మొత్తం మళ్ళీ కంప్లీట్గా ఒరిజినల్ స్టేట్కి వచ్చేస్తుంది అనమాట. చాలా మంచిగా అనిపించి తీసుకున్నాను ఇది.
ఆ,
ఆ, తర్వాత వన్ అవర్ తర్వాత డ్రై అయిపోద్ది.
ఇది యాక్చువల్గా వింటర్, ఎప్పుడు మాకు వింటర్ బయటకు వెళ్ళడానికి అవ్వదు కదా, పార్క్స్ అవి వెళ్ళడానికి అవ్వదని ఇంట్లోనే నేను ఇలా ఎక్సర్సైజెస్ లాగా పెడతాను అనమాట. ఎందుకంటే నాకు యూజువల్గా నేను చెప్పాను కదా ఫిజికల్ యాక్టివిటీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ మాకు వింటర్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అస్సలు బయటకు వెళ్ళడానికి అవ్వదు అనమాట. అంటే వెళ్ళి పార్క్స్లో ఇలా స్లైడ్స్, స్వింగ్స్ ఇలా ఆడుకోవడానికి అవ్వదనమాట. ఇలా మంకీ బార్స్ ఇలాంటివి చేయడానికి అవ్వదని చెప్పి నేను ఇలా కట్టి వింటర్లో వదిలేసాను వింటర్ది. బట్ బ్యాట్స్ అప్పుడు లేవన్నమాట, కొనలేదు. బట్ ఈసారి బ్యాట్స్ కొంటే ఇలా ఎంజాయ్ చేశారు. ఇది కూడా నాకు బాగా సేవ్ అయ్యింది అసలు. సో మా పిల్లలు నాకు బాగాలేనప్పుడు డిస్టర్బ్ చేయకుండా ఉండాలి అంటే వాళ్ళని ఏదో ఒక దాంట్లో ఎంగేజ్ చేస్తూ ఉండాలి మనం, లేకపోతే వాళ్ళకి ఇంకేం తోచదు కదా, ఏం చేయాలో అర్థం అవ్వదు. లేదంటే స్క్రీన్ ఇచ్చేయాలి. నాకు స్క్రీన్ ఇవ్వడం అస్సలు ఇష్టం లేదు, అస్సలు అంటే అస్సలు ఇష్టం లేదు. ఊరికూరికే అంతసేపు నేను స్క్రీన్ ఇచ్చేయలేను. మ్యాక్సిమం అంటే ఒక థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ ఇచ్చేదాన్ని, జస్ట్ ల్యాప్టాప్ ఆన్ చేసి అలాగా, బట్ not ఎక్కువసేపు అనమాట. అండ్ ఇంకొంచెం సేపు ఏంటంటే తను ఎక్కువ మాట్లాడమనేదాన్ని, ఏదో ఒకటి నువ్వు మాట్లాడి నేను వింటాను అని.
ఈ హండ్రెడ్ డాలర్స్ ఎలా అవుతారంటే వన్ హండ్రెడ్ డాలర్స్ కి వన్ కాయిన్ వెళ్ళిపోయింది. అప్పుడు నైన్టీ నైన్ కాయిన్స్ ఉంటాయి కదా, అప్పుడు నైన్టీ నైన్ కాయిన్స్ ఏం చేయాలంటే అప్పుడు వన్ కాయిన్ లెఫ్ట్ అయిపోతుంది కదా. అప్పుడు ఏం చేయాలంటే నైన్టీ నైన్ సెంట్స్ తో అప్పుడు కొన్ని తీసేస్తే అప్పుడు ఎయిటీ నైన్ సెంట్స్ తో ఇంకో వన్ తీసేస్తే ఎయిటీ ఎయిట్ ఉంటాయి కదా, ఎయిటీ నైన్లో వన్ కాయిన్ తీసేస్తే ఎయిటీ ఆ ఎయిటీ ఎయిట్ సెంట్స్తో మనం ఏం తీసుకోవచ్చంటే Love you.
లవ్ you అమ్మ. Cute cute sweet sweet.
Cutie cutie sweetie sweet. అప్పుడు దాన్ని మనం ఏం చేయాలంటే వన్ దగ్గర వన్ పెట్టాలి మనం, ఓకేనా? ఇది లుప్పి దగ్గర ఇలా పెట్టాలి.
సో చాలామంది ఐప్యాడ్స్ ఇవ్వచ్చా అని అడుగుతారు కదండి, బట్ ఐప్యాడ్లో ఏం చూస్తున్నారు అన్నది ఇంపార్టెంట్. నా ఐప్యాడ్లో అయితే ఏం చూడడానికి ఉండదు. మాకు యాక్చువల్గా టూ ఐప్యాడ్స్ ఉన్నాయి. ఒకటేమో నేను మూవీస్కి యూస్ చేసుకుంటాం నేను మా హస్బెండ్, ఇంకొకటి పిల్లలది. అన్నీ కూడా ఇలాంటి పీడిఎఫ్స్ అన్ని డౌన్లోడ్ చేసేసి ఇలా వదిలేస్తానమాట. ఇలా పెన్స్ ఉంటాయి కదా, సో డ్రాయింగ్కి యూజ్ అవుతాయి అని చెప్పేసి ఇది కూడా నేను చాలా రేర్గా తీస్తానమాట. అది ఎందుకంటే దీన్ని కూడా అంత గ్లేర్ కొట్టడం నాకు ఇష్టం, అంటే గ్లేర్ కొడుతుంది కదా ఐస్కి, అంత ఎఫెక్ట్ ఏమో అని చెప్పేసి భయం అని ఎక్కువగా ఇవ్వను. బట్ తప్పదు అన్నప్పుడు ఇదిగో నేను ఇలా పక్కన ఉండాలి దానికి, అంతే. నువ్వు పక్కనుండు నేను ఏదైనా చేసుకుంటాను అంటది. సో పక్కన నేను అలా కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉంటే అలా డ్రా చేస్తుంది. సో ఇది ఐప్యాడ్లో నేను ఇచ్చే యాక్టివిటీస్ ఇలా ఉంటాయన్నమాట.
Three Was given the Spider-Man, the pink and pink.
ఇది మా హస్బెండ్ చెప్పారంటే ఈవినింగ్ బయటికి వెళ్దాము మమ్మీ, ఇప్పుడు పడుకుంటే మీరు డిస్టర్బ్ చేయకుండా ఉండండి అంటే వాళ్ళిద్దరే ఇలా బుక్స్ తీసుకొని, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ రీడింగ్ వచ్చి, మా బాబుకి మ్యాథ్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో వాడు అక్కడ మ్యాథ్స్ చేసుకుంటున్నాడు, ఇది ఇక్కడ రీడింగ్ చేసుకుంటుంది. సో యా అయితే కొంచెంసేపు చదువుకుందాము, ఈవినింగ్ బయటకు వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఇలా వాళ్ళంతటి వాళ్ళే తీసుకొని ఇలా చదువుకుంటున్నారంట. మా హస్బెండ్ తీసారు ఈ క్లిప్పింగ్స్ అన్నీ.
Called her one of the twenty most important people.
రోజంతా చదివించొద్దండి, రోజంతా చదివిస్తే వాళ్ళకి కూడా బోర్ కొడుతుంది, రోజంతా యాక్టివిటీస్ చేయించిన బోర్ కొడుతుంది, రోజంతా పార్క్లో వదిలేసినా కూడా బోర్ కొడుతుంది. సో బ్యాలెన్స్ చేసుకోండి, కొంచెం సేపు రీడింగ్ అని, కొంచెం సేపు స్క్రీన్ అని, అదే టీవీ అని కానీ, కొంచెం సేపు ఇలా పార్క్ అని కానీ అన్నీ బ్యాలెన్స్ చేసుకుంటాను నేను. సో నాకు బాగాలేనప్పుడు కూడా అలా డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఇచ్చి, అండ్ ఇలా ఇది కూడా ఫిజికల్ యాక్టివిటీకి మా హస్బెండ్కి ఎప్పుడు కుదిరితే అప్పుడు కొంచెం తీసుకెళ్ళండి అని చెప్పేసి యూజువల్గా ఆనియన్ నేనే తీసుకెళ్తాను. మా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత స్కూల్ నుంచి పికప్కి మా హస్బెండ్ వెళ్ళినప్పుడు నేను ఆనియన్ని ఆ పార్క్లో తీసుకెళ్తాను. పార్క్ పక్కనే స్కూల్ కూడా ఉంటుంది. బట్ యా బాగాలేనప్పుడు ఇలా మా హస్బెండ్ మధ్యలో ఒకసారి తీసుకెళ్ళి తీసుకొచ్చేవారు అనమాట.
I brushed. ఇది నెయిల్ పాలిష్ కి పిట్టాలి పక్కన వదిలేయాలి. ఇది nail polish.
My
నాకు తెలిసిన వాళ్ళల్లో కూడా ఒకళ్ళు అడిగారనమాట, మీకు ఇన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఎంత పాజిటివ్గా ఉంటారో, ఎలా మేనేజ్ చేస్తారో అసలు అని చెప్పేసి. సో యా ఫస్ట్ నుంచి మనం అలా ట్రైన్ చేస్తే పిల్లల్ని అది ఆబ్వియస్లీ అలవాటు అయిపోతుంది. అండ్ నేను ఎలా రిమైన్ పాజిటివ్ ఉంటానంటే, ఇప్పుడు అది ఉంది కదా అని అలా పట్టుకుని కూర్చున్నా కూడా నాకు తగ్గదు, అది నాకు తెలుసు. సో దానికి ఇంకేం సొల్యూషన్ లేదు, రెస్ట్ తీసుకోవడం తప్ప. బట్ రెస్ట్ తీసుకోవాలి అంటే పిల్లలకి నేను టీవీ ఇవ్వకుండా మేనేజ్ చేయాలి అంటే ముందే ప్రిపేర్డ్గా ఉండాలి. కాబట్టి ఇలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న బ్లాక్స్ అన్ని తర్వాత తీయడము, ఇలా పెద్ద బ్లాక్ ఫస్ట్ ఇచ్చాను అనమాట, తర్వాత చిన్న బ్లాక్స్ అన్నీ ఇలా అన్నీ ఇలా చేయడం, వాడికి ఏదో స్టోరీ రాసుకో అని చెప్పి వదిలేయడం, ఇలా ఏంటంటే చెప్తే వింటారండి. కొంచెం మనం చెప్పే విధానం ఇంపార్టెంట్ అనమాట. స్లోగా ప్యాంపర్డ్గా మంచిగా చెప్తే వింటారనమాట మా పిల్లలు అయితే మాత్రం. యా మాకైతే సమ్మర్ వచ్చేసింది కాబట్టి మంచిగా ఇలాగా బయట కూడా కొంచెం ఎంజాయ్ చేయడానికి టైం దొరికింది. సో వీకెండ్స్ అంతా ఈవినింగ్ అంతా బ్యాక్ యార్డ్ ఫ్రంట్ యార్డ్లో ఇలా కొంచెం ఎంజాయ్ చేశారనమాట. పార్క్ వెళ్ళి వచ్చావా?
Yes, fun and sewing.
Okay,
Six, seven, seven rounds for the park and drawing and sitting. That's very fun. We do fun in this day. So lucky day.
summer కదా, Summer కదమ్మా, అందుకే ఫన్.
ఇప్పుడు సన్ లేదు, సన్ వచ్చింది, సండే అయ్యిందా?
స్ప్రింగ్ కదా.
స్ప్రింగ్లో ఏం పడట్లేదు. ఏం టూ టూ.
One. No. It's it's thousand three to me.
ఏం రాస్తున్నావు నాన్న?
Look at dog. He was not, he was born. He was బయట మన వెదర్ చూసాం బాగుంది.
అనమా షర్ట్ ఎవరిదా అనమ్మా?
Said నాదే ఇది.
నీదా అది? అదెవరిది?
ఇది ఆమెకు కొత్త అయిపోయింది, నాకేసి సేవ్.
నేనేసానా నువ్వు తెచ్చుకున్నావా?
నీ నువ్వే వేసే.
నేనే వేసానా? ఓకే.
ఎగ్గీస్? హా? ఎగ్గీస్ మమ్మీ?
ఎగ్ చాక్స్
ఇంకా
అని నువ్వు షేర్ చేస్తున్నాను, నువ్వు డ్రా చేయవు ఇంకా.
స్వీట్ నాకు
త్రీ సిక్స్ లేవు కదా అందులో, ఫైవ్ ఏ ఉన్నాయి. నీ చేతిలో ఒకటి ఉంది కదా పింక్, ఆల్రెడీ వాడేసింది స్మాల్ బేబీ. ఇలాగే ఒకసారి ఇది ఓపెన్ చేస్తాను. సో వింటర్లో డైరెక్ట్గా గరాజ్లో కార్ పెడతాం కాబట్టి మొత్తం అంతా చెత్త అయిపోతుంది అనమాట. సో అందుకే నేను గరాజ్ క్లీనింగ్ చేస్తుంటే వీళ్ళిద్దరు ఇక్కడ బయట ఆడుకున్నారు. నేను కూర్చొని అలాగా చూస్తున్నాను, కొన్ని కొన్ని మాటలు వింటున్నాను వీళ్ళిద్దరు మాట్లాడుకునేవి. ఇది అలా అన్నావా?
నేను తీసుకెళ్ళి రెడీ చేయి, నేను వస్తాను.
నేను ఇంకా
పదండి. యూజువల్గా మా పిల్లలు ఎయిట్కి అలా పడుకుని పోతారు. బట్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎయిట్ అయినా కూడా మాకు ఇంకా డే లైట్ ఉంటుంది అనమాట. బాగా లైటింగ్ ఉండి కొంచెం లేట్ చేస్తున్నారు. సో ఆన్య ఇంకా పడుకునేది కాదనమాట. బాబు అయితే స్కూల్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం పడుకోమని చెప్పేవాళ్ళం. సో ఆన్య అలా తన పనులు తను చేసుకుంటూ ఉంటే నేను బుక్ రీడింగ్ చేసుకుంటూ ఉండేదాన్ని.
విశాఖరాభ్యం దౌర్భాగ్యదావ బుధమాలి బుధమాలికాభ్యం దూరీకుతారం విభటతిభ్యం నమో నమః.
సో కొన్ని రోజులైతే ఇలా డ్రాయింగ్ యాక్టివిటీస్ ఇచ్చేదాన్ని, పెయింటింగ్ కూడా. నేను కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ తీయలేదు, పెయింటింగ్ కూడా ఇచ్చేదాన్ని. ఆన్యకి పెయింటింగ్ అన్న డ్రాయింగ్ అన్న చాలా ఇష్టం. బాబు అయితే స్కూల్కి వెళ్ళేవాడు, అందుకే మీకు బాబు ఎక్కువ కనిపించడు. సో డే టైంలో తన్ని ఇలా స్క్రీన్ లేకుండా ఇలా ఎంగేజ్ చేసేవాళ్ళం. అండ్ మేమట సో ఇలా టేబుల్ అండ్ చైర్ కూడా కొనిపించుకుంటానే, మీకు వర్క్ స్టేజ్ వర్క్ చేసుకోవడానికి టేబుల్ ఉంది, నాకు లేదు చదువుకోవడానికి అని. అది కొనిపించిన తర్వాత దాని మీద ఏం చేసిందే లేదు, అంతా కిందే చేస్తుంది. But still
One, two, three, nine, ten, seven, five, six, four,
yeah so ఇల్లుకి మాత్రం మేము కొంచెం రిక్వైర్మెంట్లు పెట్టుకొని చూసినప్పుడల్లా ఇలాంటి కొన్ని రిక్వైర్మెంట్లు పెట్టుకునే వాళ్ళం అనమాట. ఇలా బ్యాక్ యార్డ్లో కొంచెం ప్లే ఏరియా లాగా ఉండాలి, ఫ్రంట్ యార్డ్లో స్పేస్ ఉండాలి. ఎందుకంటే పిల్లలు ఎదుగుతున్నారు కదా, మనకి కొంచెం ఎక్కువ బర్డెన్ అనిపించింది అనమాట. కొన్ని కొన్నిసార్లు ఏం ఎంగేజ్ చేయాలి ఏం ఎంగేజ్ చేయాలి అని అర్థం కానప్పుడు సో వాళ్ళు ఇలా బయటికి వదిలితే కొంచెం ఇలా బయటికి వెళ్ళి ప్లే చేసుకోవడం ఇలాంటివి ఉంటాయి కాబట్టి మన మీద ఎక్కువ స్ట్రెస్ ఉండదు అనమాట.
సో అందుకే మేము ఫస్ట్ ఈ ఇల్లు చూడగానే లోపల ఎలా ఉంది అని కాదు కానీ బయట ఫెన్సింగ్ ఉంది, మంచిగా ఆడుకోవడానికి ఉంది అని చెప్పేసి ఇదైతే మేము చూస్ చేసుకున్నాము.
పెన్సిల్ ఎందుకు తెచ్చు? పర్లేదు పట్టుకో, అక్కడ పెట్టి అందాక లేదు, తర్వాత తీసుకుందాం.
మా ఎప్పుడు సమ్మరు, న్యూస్ అంతా సమ్మరే.
అవునమ్మా, సమ్మర్ వచ్చింది అంతా.
ఇంకా
ఇవి మంచి ఫ్లవర్స్ కాదు, వేస్ట్ ఫ్లవర్స్. ఇవన్నీ తీసేసి కావాలంటే గార్డెన్ మళ్ళీ వేసుకోవచ్చు. ఇవి మంచి ఫ్లవర్స్ కాదు.
కొన్ని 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 ఎవ్రీడే తీయాలా?
చేయి పెట్టి తీయకూడదు, గ్లౌజులు వేసుకొని తీయాలి, ఎలర్జీస్ వస్తాయి. లేకపోతే నీకు స్మాల్ బేబీ అప్పుడు ఒకసారి నువ్వు ఇందులోకి వెళ్ళి ఆడుకున్నావు తాతమ్మ ఇంటి దగ్గర, గుర్తుందా? అప్పుడు లెగ్ అంతా స్వెల్లింగ్ అయిపోయింది నీకు. అప్పుడు చియోకి వెళ్ళాం మళ్ళీ హాస్పిటల్కి, తైలనలు వేశారు.
అప్పుడు తప్పిందా తయారు అలా వస్తే?
అందుకనే దీంట్లో లెగ్స్ అవి పెట్టకూడదు, ఓకేనా? ఇవి పాలెన్ ఉంటాయి, అవి ఎలర్జీస్ ఇస్తాయి.
అమ్మ నేను సెస్ట్ చేసాను ఎవ్రీడే బ్యాక్ యార్డ్కి వస్తుంటే స్మెల్ చేసి.
ఓన్లీ టైల్స్ మీదే వెళ్ళి ఆడుకో, ఓకేనా? దీంట్లో లోపలికి వెళ్ళొద్దు.
అమ్మ అమ్మ నీ స్మెల్ చేసి అక్కడికి ఆడుకుంటున్నా అంతే.
స్మెల్ ఎందుకమ్మా, స్మెల్ ఎందుకు చేస్తున్నావు? స్మెల్ కూడా చేయక్కర్లేదు.
స్మెల్ చేయొచ్చు కదా.
ఎందుకు స్మెల్?
డాగ్స్ మీద కొన్ని కొన్ని వస్తున్నాయి.
రాక్స్ మీద కూడా కొన్ని కొన్ని వచ్చేస్తున్నాయి కదమ్మా, తీయాలన్నీ.
సో అదనమాట అండి. All thanks to my husband అనమాట. అస్సలు నాకు ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా పిల్లల్ని బాగా ఎంగేజ్ చేసుకున్నారు. నాకు ఏంటంటే కొన్ని రోజులే బాగా మాట్లాడలేకపోయేదాన్ని, కొన్ని రోజులు బాగానే ఉన్నప్పుడు నేనే వాళ్ళని ఎంగేజ్ చేసుకునేదాన్ని. ఇలా అంటే ఏం చెప్పలేకపోయేదాన్ని, కానీ అట్లీస్ట్ ఇలా బయట వదిలేయడం, ఇలా పార్కులకి వెళ్ళడం, ఇలా చేస్తున్నప్పుడు కొంచెంగా కొంచెం నాకు రెస్ట్ దొరికేదనమాట. సో ఇలా అయితే నేను ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అయితే నేను వాళ్ళకి ఏం చెప్పకుండా వాళ్ళంతటి వాళ్ళే ఎంగేజ్ అయ్యారు. అండ్ మా హస్బెండ్ ఎంగేజ్ చేశారు ఇలా కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్తో. అండ్ that's it అనమాట.
అలా పెట్టి అలా వస్తూ ఉంటాయి లోపలి. అది లోపలికి వెళ్తే లోపల చాలా బబుల్స్ వస్తాయి. Daddy, I was just looking with the sandal. I was climbing. నన్ను అలా ఫిట్ చేసేట స్టెప్. అయ్యో మరి అది ఆఫ్ అయిపోతాను.
లిఖిత్ లేదా?
Yes.